శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ 2025 సంవత్సరం ఈ అక్టోబర్ 31వ తేదీ లోపున జ్యోతిష శాస్త్రంలోని 7వ రాశి అయిన తులరాశి వారికి వీరి జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది, ఏ ఏ విషయాల్లో ఈ తులరాశి వారికి ఈ అక్టోబర్ 31వ తేదీలోపు ఏ ఏ విషయాలలో ఈ అక్టోబర్ 31వ తేదీలోపు ఈ యొక్క తులరాశి వారికి వీరి జీవితంలో ఏ విధంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారికి వీరి జాతకం ప్రకారం చూస్తే గనక ఈ అక్టోబర్ 31వ తేదీలోపు వీరికైతే ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం పూర్తిగా మారిపోనుంది. ఇక ఆ వచ్చేటటువంటి స్త్రీ వీరికి ఈ అక్టోబర్ 31వ తేదీలోపు వీరికి మంచి చేయబోతుందా లేక వీరికి చెడు చేయబోతుందా, ఆ స్త్రీ వల్ల వీరు ఎటువంటి కష్ట నష్టాలను ఎదుర్కొంటారు, అదేవిధంగా ఆ స్త్రీ వల్ల ఎటువంటి అద్భుతాన్ని పెనుమార్పులను పొందుకోబోతున్నారు, ఇక ముఖ్యంగా ఆ స్త్రీ వలన వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా తులరాశి వారు మాత్రం ఈ వీడియోని ఒక్కరే ఒంటరిగా చూడండి. అదేవిధంగా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియోని చూడండి. అప్పుడే మీకు ఈ అక్టోబర్ 31వ తేదీలోపు ఏ స్త్రీ కారణంగా మీ జీవితంలో పెను మార్పులు సంభవించబోతున్నాయి అనేటువంటి పూర్తి విషయాలను మీరు తెలుసుకోబోతున్నారు. ఇక వివరాలకు వెళ్తే కనుక చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులరాశి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులరాశి వారు చాలా అందంగా, చాలా తెలివితేటలతో, ఎంతో సమయస్ఫూర్తితో తమ పనులను ఒక క్రమశిక్షణగా ఎటువంటి పెండింగ్ పెట్టకుండా తమ పనులను తాము పూర్తి చేసుకుంటూ పోతుంటారు. చిన్నతనంలో కూడా వీరు చదువులో చాలా ముందంజలో ఉంటారు. అదేవిధంగా పెద్దాక కూడా వీరు వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అద్భుతమైన విజయాలను సాధిస్తారు. వీరు చేసే ప్రతి పని కూడా చాలా డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ తులరాశి వారు చూస్తే ఎప్పుడు కూడా చాలా రిజర్వ్డ్గా ఉంటారు. ఎవరితో ఎక్కువ కలివిడిగా మాట్లాడరు. వీరు ఒకవేళ మాట్లాడినా కూడా చాలా చక్కగా మాట్లాడతారు. తాము ఎదుటి వారిని నొప్పించకుండా, తాము నొచ్చకుండా చక్కగా ప్రతి ఒక్కరిని పలకరిస్తూ తమ మాటలతో మంత్రముగ్ధం చేస్తూ ఉంటారు. అదేవిధంగా పనులు కూడా అదేవిధంగా ఈ తులరాశి వారు చేసుకుంటూ పోతూ ఉంటారు. ఇక ముఖ్యంగా తులరాశి వారికి విద్యార్థుల విషయంలో చూస్తే కనుక ఈ అక్టోబర్ 31వ తేదీలోపు విద్యార్థులకు ఈ కాలం చాలా మంచిగా ఉండబోతుంది. విద్యార్థులు చదువులపైన శ్రద్ధ చూపుతారు, మంచి మార్కులను సంపాదించుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క తులరాశి వారికి ఈ అక్టోబర్ 31వ తేదీలోపు ఆరోగ్యం విషయంలో చూసుకుంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు ఈ రాశి వారిని వేధించవు. వీరికి ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. అదేవిధంగా వీరి దాంపత్య జీవితంలో కూడా వీరి యొక్క జీవిత భాగస్వామితో గతంలో ఏమైనా చిన్న చిన్న గొడవలు ఉంటే అవి ఈ కాలంలో తొలగిపోతాయి. ఇక మీ జీవిత భాగస్వామితో మీరు అన్యోన్యంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా ఈ అక్టోబర్ 31వ తేదీలోపు మీ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా మీరు ఎక్కడికైనా విహారయాత్రలకు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా ఈ యొక్క అక్టోబర్ 31వ తేదీలోపు ఈ యొక్క తులరాశి జాతకులకు ఒక స్త్రీ కారణంగా మీ జీవితం పూర్తిగా మారిపోనున్నది. ఇక ఆ స్త్రీ అంటే మీ జీవితంలోకి వచ్చేటటువంటి మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేకపోతే మీ స్నేహితురాలు కావచ్చు, లేదంటే మీరు ఉద్యోగాలు చేసే మీ తోటి సహోద్యోగురాలు కావచ్చు, లేదంటే మీ వ్యాపారంలో ఆ స్త్రీ పరిచయం కావచ్చు. ఇక ఆ స్త్రీ కారణంగా మీకైతే కొత్త కొత్త వినూత్నమైన ఐడియాలు అనేవి వస్తాయి. అంటే ఆమె ఇచ్చే మంచి మంచి ఐడియాలు, సలహాలు మీకైతే కెరీర్ పరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా మీరైతే డబ్బులను బాగా సంపాదించుకోవడానికి, అలాగే మీరు అధిక లాభాలు పొందడానికి ఆమె వెన్నంటే ఉండి మీకు సహాయం చేస్తూ ఉంటారు. మీకోసం వారు కూడా కృషి చేస్తారు. కాబట్టి అలాంటి వారిని మీరు అస్సలు వదిలిపెట్టుకోకండి. వారు మీ జీవితంలో ఈ అక్టోబర్ 31 తేదీలోపు ఖచ్చితంగా రాబోతూ ఉన్నారు. వారు మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదా మీ స్నేహితుల రూపంలో ఒక స్త్రీ ద్వారా మీకు చాలా వరకు పరిచయం కావచ్చు. ఈ అక్టోబర్ 31వ తేదీలో మాత్రం ఆ వచ్చేటటువంటి స్త్రీ కారణంగా అయితే మీరు మీ జీవితంలో అభివృద్ధిలోకి వస్తారు. మీరు చక్కగా మీ జీవితాన్ని ముందుకు సాగిస్తారు. అన్ని విధాలుగా మీకు కాలం కలిసి రాబోతోంది. అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. మీరు ఏ పనులు చేసినా కూడా వాటిలో విజయాన్ని ఖచ్చితంగా సాధించి తీరుతారు. అదేవిధంగా చూసుకుంటే కనుక ఈ అక్టోబర్ 31వ తేదీలోపు తులరాశి వారు కొత్తగా ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే మీకు అనుకూలమైన సమయం ఉండబోతుంది. అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అదేవిధంగా ఎవరైతే పిల్లల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఖచ్చితంగా మంచి మంచి సంబంధాలు కుదిరి మీకు పెళ్ళిళ్ళు జరిగి తీరుతాయి. సంతానం లేని వారికి చక్కగా సంతానం విషయంలో ఒక శుభవార్తను వింటారు. మీ జీవితం చాలా చక్కగా ఆనందంగా సాగిపోతుంది. ఫ్రెండ్స్, చూసారు కదా ఈ అక్టోబర్ 31వ తేదీలోపు తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో వారి జీవితం తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.